హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఈరోజు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వారి లైఫ్లో జరిగేది ఏంటి, అసలు వారి మనసులో మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మీకు ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. ఈరోజు మీ పర్సన్ లైఫ్ గురించి ఈ ఎనర్జీస్ అయితే చూద్దాం. అండ్ మీ పర్సన్ మాటలు అన్నది ఏ విధంగా ఉంటున్నాయో ఈ ఎనర్జీస్ అయితే చూద్దాం. అలానే లాస్ట్లో yes or no energies cards తోటి రీడింగ్ అయితే ఇస్తానండి. మీరు ఇక్కడ ఒకటి నుండి ఐదు వరకు మరి ఏ ప్రశ్నకి ఏమనుకుంటున్నారో అనుకుంటే ఇక్కడ ఎస్ are no energies కార్డులో ఎస్ నో అన్నది రావటం అయితే జరుగుతుంది. ఇది ఇది మీ పర్సన్ లైఫ్ గురించి రీడింగ్ అండ్ ఈ మీ పర్సన్ మనసులో ఉన్న మాటల గురించి ఎనర్జీస్తో రీడింగ్ అండ్ ఎస్ are నోలని మీకు ఒక క్లారిటీ అనమాట. మీరు అనుకున్నది జరుగుతుందా లేదా దీనికి సంబంధించి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ లైఫ్ అండ్ వీరి పర్సన్ మనసులో మాటలు, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు, మీ పర్సన్ ప్రజెంట్ లైఫ్ గురించి ఈరోజు ఈ ఎనర్జీస్ అనేవి ఏం చెప్తున్నాయి. మీ person life king of pentacles వచ్చింది, ఫ్యామిలీ కనిపిస్తుందండి. ఫైనాన్షియల్గా the chariot కనిపిస్తుంది, the hermit కనిపిస్తుంది. అంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్లేస్ నుండి ఒక ప్లేస్ మూవ్ అనేది అయిపోవాలనుకుంటున్నారు, ఒంటరిగా ఉండాలన్నట్టుగా అనిపిస్తుంది. ఎవరినో స్పై చేస్తున్నారండి, చెప్పాను కదా ఫ్యామిలీతో డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ వీరికి ఒక క్లియర్ కమ్యూనికేషన్, అంటే ఎవరి వల్ల వినటం కానీ ఎవరో చెప్పడం కానీ ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తుంది. డబ్బు గొడవ కానీ, ఆస్తి గొడవలు కానీ, సమ్ మ్యారేజ్ సంబంధించిన గొడవలు కానీ ఏదో జరుగుతున్నాయి. ఇప్పుడు మీ పర్సనల్ లైఫ్లో జరుగుతుంది ఇదండి. The hanged man energy, అంటే ఇప్పుడు స్టక్ అయిపోయారు. ఇప్పుడు ఈ ప్లేస్ నుండి ఒక ప్లేస్ మారిపోవాలి అంటే ఒక మూవ్ ఆన్ అయిపోయేలాగా మీరు వెయిట్ చేస్తున్నారు, టైం కోసం వెయిట్ చేస్తున్నారు. The hermit energies కార్డ్స్కి క్లారిఫికేషన్ చూడండి. The high priestess energies card. ఇప్పుడు ఈ పర్సన్ పరిస్థితి ఏమైపోయింది ఏంటంటే వాళ్ళు మనసుకు అనిపిస్తుందండి మంచేది చెడేది. ఇప్పటి వరకు మిస్గైడ్ చేశారు. మీ పర్సన్ లైఫ్లో ఎవరో మీ పర్సన్ని మిస్గైడ్ చేశారండి. చాలా డిస్టర్బ్గా ఉంది ఫ్యామిలీ అనేది, చాలా డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తుంది. ఒక డబ్బు విషయంలోనో, కెరీర్ విషయంలోనో, బిజినెస్ విషయంలోనే, రిలేషన్షిప్ విషయంలోనో సమ్ ఏదో గొడవలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ సమ్ సెటిల్మెంట్లు అయితే జరుగుతున్నాయి. అంటే మీ పర్సనల్ లైఫ్లో వీరు అనుకున్నట్టు జరగట్లేదండి, వీళ్ళకి రివర్స్గా జరుగుతుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ని మిస్గైడ్ చేసింది అవతల వాళ్ళు. అండ్ వీళ్ళు ఇప్పుడు ఎటు తప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ పరిస్థితి నుండి బయటపడాలి. పరిస్థితులు ఇలా ఉన్నాయి ఇప్పుడు తెలుస్తుందండి. మంచి చెడ్డ ఆలోచనలు ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పటి వరకు వీళ్ళకి ముందు రోజు ఎలా ఉంటుందో తెలియదు, జరిగిపోయిన రోజులకు వీరు అసలు పట్టించుకోనే లేదు. ఇప్పుడు జరిగిపోయిన రోజులు గుర్తొస్తున్నాయి, ముందు రోజులు ఎలా ఉంటాయని భయపడుతున్నారు. పరిస్థితి ఎలా ఉందంటే ఒక లేడీ వల్ల తారుమారు అయిపోయింది లైఫ్ అన్నది. ఆ లేడీ ఎవరైనా కావచ్చు, చిన్న నుండి పెద్ద వరకు ఎవరైనా కావచ్చండి. వీళ్ళు చెప్పింది మంచి చెడ్డ అనుకున్నారు, కానీ వీరి వల్లే జీవితం ఇలా ఉందని మంచేదో చెడ్డదో ఇప్పుడు తెలుసుకునే టైం అయితే వచ్చిందని మీ పర్సన్ చెప్తున్నారు. మీ పర్సన్ లైఫ్ అనేది చూడండి, అంతా ఫోర్ ఆఫ్ పెంటికల్స్, డబ్బు మీద నడుస్తుంది. నైట్ ఆఫ్ సోర్డ్స్ తిరుగుతున్నారండి. మనీ పరంగా సమ్ ఏదో ఇష్యూ అయితే కనిపిస్తుంది. జాబ్ విషయంలో తిరుగుతున్నారు, బిజినెస్ విషయంలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఉరుకులు పరుగులు అంటారు కదా, అలా అయిపోయింది లైఫ్ అన్నది. ఇదిగోండి నైట్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి ఒక అవసరం అయితే ఉంది. ఈ అవసరం ఎవరి గురించి, ఒక ఎమోషన్ తోటి ఒకరికి మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలనేది ఆలోచన మీ పర్సన్ లైఫ్లో జరుగుతుంది. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఇప్పుడు చూసారా, ఈ పర్సన్ మీ వైపు చూడడం అంటే ఇప్పుడు వీరి లైఫ్ జరిగిపోయిన వాళ్ళు జరిగిపోయిన రోజుల్లో గతం గురించి ఇప్పటి వరకు పట్టించుకోలేదండి. ఫ్యూచర్ విషయంలో చాలా ప్లాన్స్ అయితే ఉండేవి. ప్రస్తుతం ఎలా ఉందంటే ఫ్యూచర్ విషయం ఎలా ఉన్నా సరే ప్రజెంట్ ఉన్న పరిస్థితులు మళ్ళీ పాస్ట్ వైపు చూసేలాగా చేశాయి. అంటే ఈ పర్సన్ ఎవరికి మెసేజ్ చేయాలనుకుంటున్నారంటే పాస్ట్ పాస్ట్ లైఫ్ వాళ్ళకి. ఇదిగోండి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీరే కనిపిస్తున్నారు. ఇప్పుడు మీ పర్సన్ విషయంలో జరుగుతుంది ఇదండి. ఇప్పుడు మీ పర్సన్కి మీరే బలం, బలహీనత. ఈ పరిస్థితులు ఎదుర్కోవాలి, ఇబ్బందులు చాలా ఉన్నాయి. గతంలో వీరు చేసిన తప్పు ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళు ఇబ్బంది పడేలా చేస్తుంది. అండ్ ఆ తప్పును కప్పిపుచ్చుకున్నారు, కానీ ఇప్పటి వరకు ఇప్పుడు ఆ తప్పే వీళ్ళని ఇప్పుడు కాపాడుతుందన్నమాట. అంటే ఒక మీ విషయంలో తప్పు చేశారండి, తప్పు చేసిన వాళ్ళు ఒప్పుకున్నారంటే నో. ఎప్పుడైతే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో సాడ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్, ఒక డబ్బు విషయంలోని, రిలేషన్షిప్ విషయంలోని సమ్ ఏదో జరుగుతుంది, సమ్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ లైఫ్ అంధాకారం అయోమయంలా ఉంటుంది. మీ పర్సన్ లైఫ్ గురించి చూస్తే ఈ విధంగా వచ్చాయి. అండ్ అలానే మీ పర్సన్ మనసులో మాటల గురించి ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయో చూద్దాం. మీ గురించి అదేమో లైఫ్ గురించి ఆ ఎనర్జీస్లో చూశాను. ఈ మరి ఈ ఎనర్జీస్ అనేది ఏం చెప్తున్నాయో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వీరి పర్సన్ మనసులో మాటలు ఏ విధంగా ఉన్నాయి, దీనికి మీరు ఇచ్చే సమాధానం. మీ పర్సన్ మనసులో మాటలు పేషెన్సీగా ఉండాలంటున్నారండి. ఇప్పటి వరకు మిమ్మల్ని వెయిట్ చేయించారు, వెయిట్ చేసేలా చేశారు. ఇదిగోండి కన్ఫెషన్ అంటే చెప్పుడు మాటలు బాగా వినేశారంటండి. విన్నాక వాళ్ళకి అర్థమైంది ఏంటంటే వాళ్ళ పరిస్థితి ఇప్పుడు అయోమయ అంధాకారం అన్నట్టు. మీ గురించి ఎవరో మంచిగా మాట్లాడారండి. ఆ మాటల్లో వారికి అనిపించేది ఏంటంటే దారి తెన్ను లేని లైఫ్లో మీరే దారి అవుతున్నట్టుగా చెప్తున్నారు. మీకు ఇంత పేషెన్సీ ఉంటుందని ఇప్పుడు అర్థమైందండి. ఇప్పుడు మీరు కావాలనుకుంటే మీ లైఫ్ చూసుకోవచ్చు, మీ మీద వారి మీద ఎన్నైనా నిందలేయచ్చు, వారి గురించి చెడుగా మాట్లాడచ్చు.
వారిని వదిలేసి వెళ్ళిపోవచ్చు. మీరు ఏమీ చేయలేదు. చాలా పేషెన్సీగా ఎన్ని ఇయర్స్ నుండో ఎన్ని మంత్స్ నుండో వెయిట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ మీద ఎప్పుడూ కూడా ఒక మాట అన్నది లేదు. అండ్ మీరు పడ్డది కానీ, అండ్ మీ గురించి ఎవరైతే ఇప్పుడు మంచిగా మాట్లాడుతున్నారండి, మీ పర్సన్ చెవులకు వెళ్తున్నాయి. ఇప్పుడు మీ పర్సను మీ పర్సన్కి ఒకరు సలహాలు ఇచ్చారు, మీ వైపు రావడానికి, మీ వైపు మనసు మళ్ళటానికి అవతల వాళ్ళ మాటలే మీతో మీ విషయంలో కనెక్ట్ అయ్యేలా చేశాయి. అంటే ఈ పర్సన్ మీ విషయంలో అలా మాట్లాడుతున్నారండి. చూడండి, ఇక్కడ మీరు అనుకోవచ్చు ఏంటి ఈ పరిస్థితి, మరి ఏం చేయాలనుకుంటున్నారు ఏంటి అంటే వీళ్ళ దగ్గర ఆన్సర్ కూడా లేదు. ఇది రైట్ టైం అయితే కాదు, ఏదైనా చెయ్యొచ్చు కానీ చేసే రైట్ టైం అయితే కాదన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇదిగోండి లాస్ట్ పేరంట. మీ పర్సన్ విషయంలో మీరు ఎలా నష్టపోయారో కానీ మీ పర్సన్ ఒకరు నమ్మి ఒక రకంగా నష్టపోయారండి. బ్యాడ్ ఫైనాన్స్ చూడండి, ఫైనాన్షియల్గా చా చండాలంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ప్రాబ్లమ్స్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ అందరికీ సాయం చేసిన వాళ్ళేనండి, మీకు తప్ప. ఇప్పుడు సాయం పొందిన వాళ్ళే మీ పర్సన్ మీద బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. ఇది పరిస్థితి. మీ పర్సన్ చెప్పేది ఇంతే, వాళ్ళు మీ గురించి ఏం చెప్పేది లేదండి. వాటర్ సైన్ వచ్చింది అంటే మీ పర్సన్ కానీ మీరు కానీ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారైతే మీ పర్సన్ ఇప్పుడు ఎమోషనల్గా ఉంటున్నారు. చూడండి, మీ విషయం మీ విషయంలో సీరియస్నెస్ అనేది కనిపిస్తుంది. అంటే మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. చాలా సీరియస్గా ఉన్నారండి లైఫ్ విషయంలో. మీకు ఫైనల్గా చెప్పేది ఏంటంటే ప్రపోజల్ మీ దగ్గరికి త్వరలో రాబోతున్నారు. కొన్ని వదిలించుకునే ఉన్నాయి, వదిలి వదిలి వదిలివేసే ఉన్నాయి, కానీ టైం పడుతుంది. ఛాలెంజెస్గా ఉన్నాయంటండి. ఎప్పటికైనా తిరిగి రావాల్సిందే, వీళ్ళు మీతో ఉండవలసిందే అన్నట్టుగా కూడా చెప్తున్నారు. మీ పర్సన్ పరిస్థితి ఏమీ బాగాలేదు, బ్యాడ్ కండిషన్ అది కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు మీతో మాట్లాడితే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందా అంటే వాళ్ళ వల్ల మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తారన్న భయం. అంటే వాళ్ళు ఉన్న పరిస్థితిలో మీతో మాట్లాడినా మళ్ళీ మీతో కలిసి ఉన్న ఉండాలన్నా ప్రాబ్లం ఫేస్ చేసేది మీరే. అంటే అనవసరమైన మాటలు నిందలు మీరు పడతారేమోనన్న భయం అనేది కనిపిస్తుంది. మరి next yes or no energies card. ఈ నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్స్ అంటే మీరు ఒకటి నుండి ఐదు వరకు ఎనర్జీస్ అయితే ఎంచుకోమని చెప్పాను కదా. ఈ ఎంచుకున్న ఎనర్జీస్లో ఎస్ are no అన్నది వస్తుంది. మరి మీరు ఏ ప్రశ్నతో ఉన్నారో మరి వేసే ప్రశ్నకి ఇవేం సమాధానాలు అయితే ఇస్తాయి. ఇవి కార్డ్స్ అనేవి షఫల్స్ చేస్తానండి. ఈ కార్డ్స్ షఫల్స్ చేసి మీకు యాక్యురేట్గా రీడింగ్ వచ్చేలాగా యూనివర్స్ని ప్రే చేయడం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ మనసులో ఉన్న ప్రశ్నలకి మీరు సరైన సమాధానాలు ఇస్తారని ఆశిస్తున్నాను. మీ మనసులో ఉన్న ప్రశ్నలకి సరైన సమాధానాలు ఇస్తారు ఈరోజు యూనివర్స్.
Yes or no? మొదటి ప్రశ్న, మరి మీ మనసులో ఉన్న మొదటి ప్రశ్నకి సమాధానం నో అండి. స్టక్ అయిపోయిందంట, సిచ్యువేషన్స్ అయితే స్టక్ అయినాయి అంట. ఓవర్ థింకింగ్ ఎక్కువ కనిపిస్తుంది. మీరు బ్యాడ్ కండిషన్లో ఉన్నారండి, ఓవర్ థింకింగ్ ఎక్కువ కనిపిస్తుంది, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, నెగిటివ్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇప్పుడు టైం మీ టైం అయితే కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. ప్రజెంట్ మీరు ఎంత ఎమోషనల్గా అవుతారో మీరు అనుకున్నది ఎంత లేట్ అవుతుందని చెప్తున్నారు యూనివర్స్. నో అండి ఫస్ట్ది. సెకండ్ వన్, మరి రెండో ప్రశ్నకి యూనివర్స్ నుండి వచ్చే సమాధానం నో అనే వస్తుంది. ప్రజెంటు ఇప్పుడు మీ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే దారి తెలియలాగా అసలు ఎటో దారి కనిపించట్లేదు కదా, లైఫ్ అండ్ డెత్ కండిషన్లో అయితే ఉన్నారు. అండ్ ఇప్పుడు మీ పరిస్థితులు అప్పటికిప్పుడు మారిపోయేవి కాదండి, అవతల వాళ్ళు బట్టే మీ లైఫ్లో అసలు జరుగుతుంది ఏదో జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎంత ప్రయత్నం చేసినా అది వృధా. ఇప్పుడు మీరు ఎంత కామ్గా ఉంటే అంత మంచిది. నో అనేది వచ్చింది. నెక్స్ట్ మరి మీరు అనుకున్నది జరుగుతుందా లేదా? నో. కొన్ని కొన్ని నిజాలు మీరు వినవలసిందే, నమ్మవలసిందేనండి, యాక్సెప్ట్ చేయవలసిందే. నిజాలు ఎప్పుడు జీవితాన్ని నిలబెడతాయి. ఇప్పుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో ఈ ప్రశ్నలన్నీ మూడింటి వారికి నో అనే వచ్చింది. మరి మీరు ఏమనుకున్నారో మరి ఇక్కడ చెప్పే సమాధానం మట్టుకి చాలా జాగ్రత్తగా వస్తున్నాయి. మీరు మోసపోతున్నారంట, ఈ విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. నెక్స్ట్ ఎస్ వచ్చింది. మరి ఫోర్ ఎవరైతే ఎంచుకున్నారో ఈ నాలుగో ప్రశ్నకి ఎస్ రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీరు ఏదైతే అనుకున్నారో అనుకున్నది అనుకున్నట్టే జరిగిపోద్దండి. మేనిఫెస్ట్ చేస్తున్నారు, పాజిటివ్ రిజల్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఐదవ ఎనర్జీస్ కార్డ్, మరి మీరు ఏదైతే అనుకున్నారో అనుకున్నది జరుగుతుందా? ఎస్. ఫైనల్గా మీ టైం కానప్పుడు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంత కష్టపడినా వేస్టే అండి. ఇప్పుడు రెండు ఎస్లు వచ్చాయి, మూడు నోలు వచ్చాయి. మరి మీరు ఏ వేస్ మీరు వేసుకున్న ప్రశ్నకి అండ్ ఇక్కడ వచ్చిన సమాధానాలకి మీకు ఇక్కడ సింక్ అయితే జరుగుతాయి. సో ఇది మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి కానీ మీరు వెతుక్కుంటూ వెళ్ళకూడదండి. యూనివర్స్ గైడెన్స్ ఏంటి అంటే మీరు మీలా బ్రతకాలి, మీరు ఒకరి కోసం బ్రతకూడదు, వాళ్ళ వాళ్ళ కోసమే బ్రతుకుతున్నట్టు ఉండకూడదు. అంటే ఇప్పుడు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ఏడ్చినా, చచ్చిపోతానని చెప్పినా వాళ్ళు ఏమీ రియాక్ట్ అవ్వరు. మీ టైం కాదన్నప్పుడు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా టైం వేస్ట్. ఇప్పుడు మీ ప్రశ్నలకి మూడు ఎనర్జీస్ కార్డులు నో అనే చెప్పాయి. రెండు ఎనర్జీస్ కార్డులు ఏం చెప్తున్నాయంటే ఏదైనా సరే మీలో గ్రోత్ అన్నది కనిపిస్తుంది. మిమ్మల్ని యూనివర్స్ ఏడిపిస్తుందంటే మీలో గ్రోత్ చూడడానికి. అలానే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు ఉంటాయి, మనుషులు ఉంటారు. వారంతట వారే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ లైఫ్లోకి రావాలి కానీ మీరు వెతుక్కున్న వాళ్ళు దొరకరు అండ్ అందరినీ దూరంలో ఉంటారు.
వస్తాయని ఆశ పెట్టుకోవద్దు. మీ లైఫ్లోకి వచ్చేది టైం ఉంటుందండి. ఆ టైం ప్రకారం మీ లైఫ్లో జరగవలసినవి జరుగుతుంది. మరి మీరు అనుకున్నది ఎస్ are నోలో ఏది ఎస్ అవుతుంది, ఏది నో అవుతుందో అది మీరు డిసైడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇచ్చాను. రీడింగ్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. అండ్ నేను యాక్యురేట్గా అయితే ప్రతిదీ మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. చెప్పాను కదా, మీ person లైఫ్లో ఒక రకంగా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఫైనాన్షియల్ ప్రాబ్లం చాలా అందరికీ ఉంటుందండి, మరి ఇంతలా కాదు. మోసపోయారు, ఒక పెళ్లి విషయంలోనే మోసపోయారు. అంటే ఒక పెళ్లి చేసుకుని డబ్బు ఉంది కదా, ఆస్తి ఉంది కదా అని చెప్పి పెళ్లి చేసుకుంటే ఇప్పుడు గొడవలు అయితే జరుగుతున్నాయి. సమ్ చెప్పాను కదా, డివోర్స్ అనేది కూడా కనిపిస్తుంది. డిస్కనెక్ట్ అవుతున్నారు అనమాట. వారి లైఫ్లో మనీ ప్రాబ్లం అనేది కనిపిస్తుంది. ఉరుకులు పరుగుల కింద అనిపిస్తుంది, అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళ లైఫ్లో సిచ్యువేషన్స్ అలా ఫేస్ చేస్తున్నారు. మీ విషయంలో ఏముంటుందంటే మీకు కమిట్మెంట్ ఇచ్చేయాలి, ఇంకా మిమ్మల్ని వదులుకోకూడదు అని డిసైడ్ అయిపోయారు. చాలా స్ట్రాంగ్గా మీకే కనెక్ట్ అయ్యారండి, భయం ఏం లేదు, కొంచెం పేషెన్స్గా ఉండమన్నారు. మరి ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసిన వాళ్ళు ఈ వీరి పరిస్థితిని బయటపడితే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఈ కొన్ని రోజులు మీరు వెయిట్ చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు ఈ రీడింగ్ నచ్చితే మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. కొంచెం డిస్టర్బెన్స్ కూడా ఉన్నాయండి చుట్టూ కూడా, వీడియో కూడా లేట్ అయింది. I'm very very sorry. And time to time video చేయాలంటే నాకు కుదరదండి. పర్సనల్ రీడింగ్స్ అయితే ఉంటాయి కదా, అవి క్లియర్ చేసుకోవాలి. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేది చాలా టైం తీసుకుంటాయి నాకు. వీడియోస్ కూడా టైం టు టైం రావాలంటే నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉంటాయి. టైం వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు, నా టైం కూడా మీరు వేస్ట్ చేయొద్దు. అండ్ మీరు మెసేజ్ చేస్తారు కానీ మీది ఇంపార్టెంట్ అయితేనే నేను మెసేజ్కి రిప్లై ఇస్తాను, రెస్పాండ్ అవుతాను. ఓకే, మీకు ఎప్పుడు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, మీరు అలా కాంటాక్ట్ అయితే అవ్వండొచ్చండి. మీకు ఇక్కడ యాక్యురేట్గా నేను రీడింగ్ అయితే ఇస్తాను. మరి రీడింగ్ విషయంలో మీకు యాక్యురేట్గా ఇవ్వడానికి నేను ప్రయత్నించడం కాదండి, మీ ఫీజు తగ్గట్టే యాక్యురేట్గా రీడింగ్ ఇస్తాను. సో ఇది మరి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ ఉండిపోతాయి. Once again thank you so much, thank you to all. Bye అండి.